దేవుడికి కోపం వచ్చింది. ఏయ్, నువ్వు క్రైస్తవుడివేనా? నువ్వు బైబిల్ చదివేవాడేనా? దేవుడికి కోపం ఏంటి రావటం ఏంట్రా? దేవుడు ప్రేమ కలిగిన వాడుగా, దేవుడు దయగలిగిన వాడుగా, దేవుడు కరుణా సంపన్నుడు కదా. ఇందాక అయ్యగారు ప్రార్థన చేశారు అద్భుతంగా. నేను కాదనట్లేదు, ఆయన ప్రార్థన తప్ప కాదు, నేను అనేటువంటి మాటలు తప్ప కాదు. ఆయన కరుణా సంపన్నుడే, ఆయన దయగలిగిన వాడే, ఆయన ప్రేమ కలిగిన వాడే. మరి నేంటి నువ్వు దేవుడికి కోపం వచ్చిందంటావు? నాకేం తెలుసు, బైబిల్లో ఉన్నదే మాట. దేవుడికి కోపం వచ్చింది. ఎందుకు వచ్చింది దేవుడి కోపం? అసలు దేవుడికి కోపం ఉంటుందా? కోపం అనేది పాపం కాదని ఎవడు చెప్పాడు నీ కోపం అంటే పాపమని? ఎవడు చెప్పాడు నీకు దేవుడికి కోపం అంటే పాపమని? బైబిల్లో ఎక్కడైనా కోపగించుకుంటే పాపం అని ఉందా? లేదే. కోపం ఉన్నాయి కానీ పాపం చేయొద్దు అన్నది. కోపంలో పాపం చేయడానికి అవకాశం ఉంది కానీ కోపం పాపం కాదే. బైబిల్ అలా చెప్పలేదే. కోపం దేవుడికే ఉన్నదే. దేవుడు ఉగ్రత కలిగిన వాడు, దేవుడు దహించు అగ్ని. ఈ పదాలు మర్చిపోయావు నువ్వు. దేవుడు కోపం మీద కొడితే ఎక్కడికి వెళ్తావో నీకు అర్థం కాదు, తెలీదా నీకు? అదే దేవుడు కొడితే భూమిలో దిగిపోతావు, తెలుసా నీకు? ఆ మాటలు వినలేదే మనం ఎప్పుడు దాకా. అందుకే ఎద్దవేషాలు వేస్తూ ఉంటారు ఎక్కడ పడితే అక్కడ. దేవుడికి కోపం వస్తుంది. ఎందుకు దేవుడు కోపం వస్తుందంటే, దేవుడు పరిశుద్ధుడు, ఆయన పాపము చూడలేనటువంటి వాడు, పాపమును తట్టుకోలేనటువంటి వాడు, పాపమును అంగీకరించలేనటువంటి వాడు, పాపముతో సర్దుకుపోయేవాడు కాదు. ఎవడు పాపం చేసినా, ఎక్కడ పాపం చేసినా దేవుడు ఊరుకోలేడు. నా హృదయానుసారుడు దావీదు అయినప్పటికీ పాపం చేస్తే దేవుడు ఏం చేశాడు? వాడికి పుట్టిన కొడుకుని చంపేశాడు ఆయన. మోషే కోపాన్ని తెప్పించాడు పాపం చేసి. దేవుడు ఏం చేశాడు? దేవుడు నా మిత్రుడు అని చెప్పాడు, మోషేని చంపేశాడు. మోషే కొండ మీద నుంచి చూడు, 40 సంవత్సరాలు నడిపించావు కదా, నాకు ఫ్రెండ్గా ఉన్నావు కదా, ఆ వాగ్దానం చేసిన దేశం చూపించకుండా నిన్ను చంపడం నాకు ఇష్టం లేదు. ఏంటి ప్రభా చంపేస్తావు? యా, రేపు పొద్దున సస్తావు నువ్వు. ఏ నా కోపం తెప్పించావు నువ్వు, నా కోపం తెప్పించావు, నా మాట వినలా, కోపం తెప్పించావు, చంపేస్తాను నిన్ను అంతే. దేవుడు చంపేశాడు మోషేని. మోషే అంతటోడిని చంపిన దేవుడు, దావీదు అంతటి వాడి కొడుకుని చంపిన దేవుడు, నువ్వు నేనెంత? జాగ్రత్త.